టెంపుల్ సిటీగా పిలువబడే తమిళనాడులో ఎన్నో గొప్ప గొప్ప ఆలయాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వరుడికి సంబంధించిన ఆరు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు తమిళనాడులోనే ఉన్నాయి. అయితే ఆరు క్షేత్రాలలో ఐదు క్షేత్రాలు పర్వత ప్రాంతాలపై ఉంటే ఒక్క క్షేత్రం మాత్రం సముద్ర తీరంలో ఉంటుంది. అదే తిరుచెందూర్ క్షేత్రం. అసలు అన్ని క్షేత్రాలు పర్వత ప్రాంతాలలో ఉంటే తిరుచెందూర్ క్షేత్రం సముద్ర తీరంలో ఎందుకు ఉంది? ఇక్కడి విగ్రహాన్ని డచ్వారు దొంగలించినప్పుడు ఏం జరిగింది? సముద్రంలో వదిలిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని ఎవరు నిర్మించారు అనే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరు షణ్ముఖ క్షేత్రాలలో మొదటిదిగా తమిళనాడులోని తిరుచెందూరు ఆలయాన్ని చెబుతారు. కుమారస్వామికి సంబంధించి ఎన్నో పురాణ గాథలు, మహిమలు తమిళనాడు ప్రాంతంతో ముడిపడి ఉన్నాయి. అందుకే ఈ ప్రాంతవాసులు సుబ్రహ్మణ్యేశ్వరుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. తిరుచెందూరు ఆలయ చారిత్రక నేపథ్యం, కుమారస్వామి మహిమలు ఎంతో ఆశ్చర్యానికి గురిచేస్తాయి. స్థల పురాణం విషయానికి వస్తే ముల్లోకాలను ఇబ్బందులకు గురిచేస్తున్న తారకాసురుడు, సూరపద్మం అనే రాక్షసులను వధించేందుకు కుమారస్వామి వెతుక్కుంటూ భూలోకానికి వస్తారు. అలా వచ్చిన ఆయన ఆ అసురులను సంహరించే ముందు ఈ క్షేత్రంలోనే విడిది చేసి పరమశివుడికి పూజలు చేసినట్టు చెబుతారు. పూజల అనంతరం సంహారానికి బయలుదేరి కుమారస్వామి మొదటిగా తారకాసురుడిని వధిస్తారు. తారకాసురుడి భయంకరమైన చావుని చూసిన సూరపద్మం అనే రాక్షసుడు భయపడి పారిపోవాలని అనుకుంటాడు. కాని ఎటూ వెళ్లేందుకు ఆస్కారం లేకపోవటంతో ఈ క్షేత్రంలోనే మర్రి చెట్టు రూపంలో దాక్కుంటాడు సూరపద్మం. ఇది గమనించిన కుమారస్వామి తన ఆయుధంతో మర్రి చెట్టును రెండు ముక్కలు చేసి రాక్షసుడిని సంహరిస్తాడు. చివరి క్షణాలలో ఆ రాక్షసుడి కోరిక మేరకు మర్రి చెట్టు రెండు భాగాల నుంచి వచ్చిన నెమలి, కోడిని సుబ్రహ్మణ్యేశ్వరుడు తన వాహనాలుగా స్వీకరిస్తాడు. అనంతరం భక్తుల కోసం ఇక్కడే కొలువైనట్టు చెబుతుంటారు. భారతదేశంలోకి విదేశీయుల రాక మొదలైన రోజులవి. తిరుచెందూర్ మురుగన్ ఆలయాన్ని డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆక్రమించారు. పోర్చుగీసులతో యుద్ధం సమయంలో ఈ ఆలయంలోనే వారంతా ఆశ్రయం పొందారు. గుడిలో వారు చేసే ఆకృత్యాలు రోజురోజుకీ ఎక్కువ కావటంతో స్థానికంగా తీవ్ర వ్యతిరేకత ఎదురైంది వారికి. దీంతో రోజురోజుకీ పెరుగుతున్న ఒత్తిడి తట్టుకోలేక ఆలయాన్ని విడిచి వెళ్లటానికి సిద్ధమయ్యారు. అలా వెళ్తూ వెళ్తూ వారు ఆలయ సంపదతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రధాన విగ్రహాన్ని దొంగలించి వారి వెంట తీసుకువెళ్లిపోయారు. అలా వారి దేశానికి వెళ్లటం కోసం విగ్రహంతో పాటు సముద్ర మార్గంపై ప్రయాణం చేయటం మొదలుపెట్టారు. సరిగ్గా సముద్రమట్టం నుంచి కొద్ది దూరం వెళ్లగానే ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఆకాశం మేఘావృతమై సుడిగాలులతో కూడిన పెద్ద తుఫాను వచ్చింది. అకస్మాత్తుగా వచ్చిన విపత్తుకి తీవ్ర భయాందోళనకు గురయ్యారు డచ్వారు.
వాతావరణం సడన్గా మారటానికి కారణం విగ్రహమే అని తెలుసుకున్నవారు ఆ విగ్రహాన్ని సముద్రంలోనే వదిలేశారు. అప్పుడు వాతావరణం కాస్త శాంతించి మామూలు స్థితిలోకి వచ్చింది సముద్రం. బతుకు జీవుడా అంటూ డచ్ వారు అక్కడి నుంచి వారి దేశానికి పారిపోయారు. ఇలా జరిగిన కొన్ని రోజులకు వాడమలయప్పన్ పిళ్ళై అనే భక్తుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలలో కనిపించి తనను సముద్రం నుంచి బయటకు తీసి పూజా కైంకర్యాలు నిర్వహించాలని చెబుతాడు. అఖండమైన సముద్రంలో విగ్రహాన్ని ఎక్కడని వెతకాలని ఆ భక్తుడు ధర్మ సందేహం అడగటంతో సముద్రంలో గరుడ పక్షి సంచరించే ప్రదేశంలో ఒక నిమ్మకాయ తేలుతూ ఉంటుందని, దాని అడుగు భాగంలో విగ్రహం వెతకమని అదృశ్యమవుతాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. స్వామివారు చెప్పినట్టే పిళ్ళై విగ్రహం కోసం వెతుకులాట మొదలు పెడతాడు. స్వామివారు చెప్పిన ఆనవాళ్ల ప్రకారం వెతకగా విగ్రహం బయటపడుతోంది. అలా సముద్రగర్భం నుంచి వెలికి తీసిన విగ్రహాన్ని మళ్లీ ఆలయంలో పునఃప్రతిష్ఠించి పూజలు చేయటం మొదలుపెట్టారు. ఈ కథనంతా ఆలయంలో పెయింటింగ్ వేయించారు. అక్కడకు వెళ్తే ఈ కథను ఆలయ గోడలపై చూడవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని బయటకు తీసి ప్రతిష్ఠ చేసిన తర్వాత తిరువాయుదురై మఠంలో నివసించే దేశికామూర్తికి స్వామి కలలో కనిపించాడట. తనకు తొమ్మిది అంతస్తుల రాజగోపురం నిర్మించాలని చెప్పాడట. పేదవాడైన దేశికామూర్తి ఆలయ నిర్మాణం కోసం పనిచేసే కూలీలకు స్వామి విభూతిని పంచేవాడు. విభూతిని తీసుకొని వారి కొద్ది దూరం వెళ్లేసరికి ఆ విభూతి కాస్త బంగారు నాణాలుగా మారేది. ఇది తెలుసుకొని ప్రజలు స్వచ్ఛందంగా ఆలయ నిర్మాణంలో పాలు పంచుకొని గోపుర నిర్మాణం పూర్తి చేసినట్టు చెబుతారు. అప్పటి నుంచి స్వామి విభూతిని ఎంతో మహిమాన్వితమైనదిగా భక్తులు భావిస్తారు. దీనిని నుదుట ధరించటం, ఇంట్లో ఉంచుకోవటం వలన ఆపదలు, అనారోగ్యాలు దూరమవుతాయని నమ్ముతారు. రెండు వేల నాలుగులో డిసెంబర్ ఇరవై ఆరున తమిళనాడులో బీభత్సం సృష్టించిన సునామీ గురించి మనందరికీ తెలిసిందే. సముద్ర తీరం నుంచి కొన్ని మైళ్ల వరకు అన్ని ప్రదేశాలు కొట్టుకుపోయి సముద్రగర్భంలో కలిసిపోయాయి. విచిత్రంగా సముద్రం పక్కనే ఉన్న తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు. పైగా ఈ ఆలయం నుంచి సునామీ రెండు కిలోమీటర్లు వెనక్కి తగ్గినట్టు ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్పారు. అయితే ఈ ఆలయానికి నీటి వలన ఎటువంటి హాని కలగదనే వరం ఉన్నట్టు ఆలయంలోని శిలాశాసనాలలో ఉందని ఆలయ పూజారులు చెబుతుంటారు. అందువల్లే అంత పెద్ద సునామీ వచ్చినా ఆలయం మాత్రం చెక్కు చెదరలేదని చెబుతారు. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వరుడి బాలుడి రూపంలో ధ్యాన ముద్రలో దర్శనమిస్తాడు. ఇలాంటి విగ్రహం దేశంలో ఇక్కడ మాత్రమే ఉంది. బాలుడిగానే రాక్షసులను అంతం చేసి విజయం సాధించిన కుమారస్వామి ఇక్కడ బాలసుబ్రహ్మణ్యస్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని అత్యంత వైభవంగా ఆరు ప్రసిద్ధ క్షేత్రాలలో ఒకటిగా చెబుతారు.